Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హృద్యమైన ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం 61. నీకెందుకు వచ్చింది ఆ డౌట్? అన్న మేఘ్ ఆమె నుదుటిపై తన పెదాలను ఉంచి చిన్నగా ముద్దు పెట్టాడు. మనది అగ్రిమెంట్ మ్యారేజ్ కదా, అందుకు. సాడ్గా అన్న ఆమె తల ఎత్తి అతని ముఖాన్ని చూసింది. అతని ముఖంపై కదలాడుతున్న భావం ఏమిటో ఆమెకు అర్థం కాలేదు. అయినా దాని గురించి ఆలోచించలేదు ఆమె. ఇప్పుడు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో, నన్నెందుకు తీసుకుని వచ్చారో అది కూడా అర్థమైంది. ఒకవేళ ఇక్కడ సాక్ష్యాలన్నీ నాకు విరుద్ధంగా దొరికితే? అప్పుడు మీరు నన్ను ఇక్కడే వదిలేసి వెళ్తారు కదూ? బాధని బలవంతంగా నొక్కిపెట్టడంతో ఆమె స్వరం జీరపోయింది. అతడేమీ సమాధానం చెప్పలేదు. ఆమె చుట్టూ గట్టిగా బిగించి పట్టుకున్న తన చేతులను వదులు చేశాడు. ఆమె అతని మనసు ఏమిటో అర్థమవ్వగా బాధతో కూడిన నిట్టూర్పు ఒకటి ఆమె నుండి వెలువడింది. అసలు విషయమేమిటో, ఆ ఫోటోలు ఎవరు తీశారో, ఎందుకు తీశారో తెలియకపోతే ఈయన నన్ను ఇక్కడే వదిలేసేలా ఉన్నారు అనుకోగానే ఆమె కళ్ళల్లో కన్నీళ్లు సుడులు తిరిగాయి. ఇంతలో తలుపు చప్పుడైంది. ఆమెను వదిలి తలుపు వైపు చూశాడు మేఘ్. పని అబ్బాయి కాఫీ సార్ అన్నాడు. అతని చేతిలో కాఫీ కప్పులు పెట్టి ఉన్న ట్రే ఉంది. కాఫీ కప్పులు తీసుకుని నువ్వెళ్ళు అన్నాడు ఆ అబ్బాయితో. అతడు వెళ్ళగానే ఉర్వీకి ఒక కప్పు ఇచ్చి తానొకటి తీసుకుని తాగుతూ ఆలోచనలో మునిగిపోయాడు. అతడేం ఆలోచిస్తున్నాడో ఉర్వీకి తెలుస్తూనే ఉంది. మరో నిట్టూర్పు ఆమె నుండి వెలువడగా కాఫీ తాగింది. అతడు ఖాళీ కప్పులు ట్రేలో పెట్టి ఫ్రెష్ అవ్వు, ఇప్పుడే వస్తాను బయటికి వెళ్ళాడు మేఘ్. ఉర్వి గీజర్ ఆన్ చేసుకుని వాష్ రూమ్కి వెళ్ళి స్నానం చేసి వచ్చింది. అనామిక ప్రత్యేకంగా ఆమె కోసం కొనిపెట్టిన మల్లెపువ్వు లాంటి తెల్లని చీర కట్టుకుంది. చిన్న చిన్న గులాబీ పువ్వులున్న తెల్లని బ్లౌజ్ వేసుకుంది. విశాలమైన ఆమె నుదుట ఎర్రని సింధూరం పెట్టుకుంది. చారెడేసి కళ్ళున్న ఆ కళ్ళకి కాటుక దిద్దింది. బారెడు పొడుగు ఉన్న జుట్టుని చక్కగా దువ్వి జడవేసుకుని అందంగా ముస్తాబైంది. ఆమెకు ఒక్క పువ్వు మాత్రం తక్కువయ్యాయి. కానీ చూసేవారికి ఆమె ఇప్పుడు అచ్చంగా శోభనం పెళ్లికూతుర్లా ఉంది. బయటకు వెళ్ళి ఎవరితోనో మాట్లాడి వచ్చిన మేఘ్ ఫ్రెష్ అప్ అయి రెడీగా ఉన్న ఉర్విని చూసి ఫ్లాట్ అయ్యాడు. చూపు తిప్పుకోలేకపోయాడు. ఆమెపై అతనికి ప్రేమ ఉప్పొంగగా తమకంతో అల్లుకుని అతని తనువు తహతహలాడింది. మోహపు చూపులు ఆమెపై విసిరాడు. అతని చూపులోని భావం ఆమెకు అర్థమవ్వగా ఆమె గుండె కొట్టుకునే వేగం పెరిగింది. వేగంగా శ్వాస తీయించడం మొదలుపెట్టింది.
ముద్దుగా వున్న ఆమె అతని కంటికి అప్పుడే నింగిలో విరిసిన జాబిలమ్మలా మనోహరంగా కనిపించింది. ఇప్పుడే దగ్గరికి తీసుకోవాలి అన్నంత బలమైన కోరిక పుట్టింది అతనికి. కానీ లాంగ్ జర్నీ చేసి వచ్చాడు. దాంతో ఇరిటేటింగ్గా వుంది అతనికి. ఆమెను చూసి you are so hot baby కొంటెగా కన్నుకొట్టి చిలిపిగా నవ్వాడు. అతని మాటలకి ఆమె చేతుల్లో ముఖం దాచుకుని సిగ్గుతో ముడుచుకుపోయింది. అసలే వేగంగా పరిగెడుతున్న ఆమె గుండె తన వేగం మరింత పెంచింది. రెండడుగులు వెనక్కి వేసి యవ్వనపు బరువుతో నిలబడలేకపోయిన ఆమె గోడ సపోర్ట్ తో నిలబడింది. వలపు తలపుతో ఆమె శరీరం చిన్నగా వణకడం అతనికి తెలుస్తుంటే అత్తిపత్తి పువ్వులా ముడుచుకోకు బేబీ! ఆ తర్వాత నేను ఇబ్బంది పడాల్సి వస్తోంది నర్మగర్భంగా అన్నాడు. ఇదిగో ఇప్పుడే ఫ్రెష్ అయి వస్తాను అంటూ టావెల్ తీసుకుని వాష్ రూమ్ కి వెళ్ళాడు. అతడు వెళ్ళిన కాసేపటికి ఆమె తనను తాను సర్దుకుని స్థిమితపడింది. బాబోయ్! ఇప్పుడే ఇలా చెమట పట్టిస్తున్నాడు ఇక రాత్రి దగ్గరికి తీసుకుంటే? తలుచుకోవడానికి ధైర్యం చాలలేదు ఆమెకి. అందుకే ఆ ఆలోచన పక్కన పెట్టి అతని కోసం బట్టలు తీసి మంచం మీద పెట్టి అక్కడ వుండలేక వంటింట్లోకి వచ్చింది ఉర్వి. పని అబ్బాయి వంట చేసే పనిలో వున్నాడు. మంచినీళ్ళు తీసుకుని తాగి నీ పేరేంటి? ఆ అబ్బాయిని అడిగింది. రాజు మేడమ్ అన్నాడు. అవునా? అని చిన్నగా తల పంకించిన ఆమె. అబ్బా! మేడమ్ అని పిలవకు. వినడానికి నాకు ఎలాగో వుంది. పైగా చూడ్డానికి నువ్వు నాకన్నా చిన్నవాడిలా వున్నావ్. చక్కగా అక్కా అని పిలువు. వినడానికి బాగుంటుంది అని చిన్నగా నవ్వింది. అతడు బెరుగ్గా ఆమెను చూసి అలాగే అని తల ఆడించాడు. ఈ పూట ఏం వండుతున్నావ్ రాజూ? చనువుగా అడిగింది. సార్ ఎప్పుడు ఇక్కడికి వచ్చినా రాత్రిపూట తినడానికి నాటికోడి కూర ఇంకా చపాతీలు చెయ్యమంటారు. అందుకే ఇప్పుడు అవే చేస్తున్నాను. మీకేమైనా కావాలి అంటే చెప్పక్కా మీకోసం చేస్తాను వినయంతో అన్నాడు. నాకేమీ వద్దులే. కానీ నీకు వంట చేయడం వచ్చా? ఎప్పుడు ఎక్కడ నేర్చుకున్నావ్? కుతూహలంతో అడిగింది. ఆ బాగా వచ్చు. మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను అక్కా హుషారుగా చెప్పాడు. అయితే నువ్వు చదువుకోలేదా? ఇక్కడే వుండి వంటపని, ఇంటిపని చేస్తావా? అనుమానంతో ఆ అబ్బాయిని చూసింది. లేదక్కా కాలేజీకి వెళ్తాను. ఇప్పుడు డిగ్రీ చదువుతున్నాను తెలుసా? ఉత్సాహంగా చెప్పాడు. అలా అయితే ఇక్కడా అక్కడా ఎలా మేనేజ్ చేస్తున్నావ్? నీకు కష్టంగా లేదూ? విస్మయంతో అంది. ఊహూ తల అడ్డంగా ఊపిన రాజు సార్ ఇక్కడికి రెగ్యులర్ గా రారు కదా! ఎప్పుడో ఒకప్పుడు వస్తారు. ఆ వచ్చిన 2 రోజులు లీవ్ తీసుకుంటాను. మిగతా సమయంలో కాలేజీకి వెళ్తాను అని పండ్లన్నీ కనిపించేలా నవ్వాడు రాజు. ఇంతకుముందు మీ సార్ ఇక్కడికి ఎప్పుడు వచ్చారు? అంటే ఎన్ని నెలల క్రితం వచ్చారు? తన అనుమాన నివృత్తి కోసం అడిగింది ఉర్వి. రాజుని మాటల్లో పెట్టి అసలు మేఘ్ చివరిసారి ఇక్కడికి ఎప్పుడు వచ్చాడు? ఆ రోజు ఇక్కడ ఏం జరిగింది? తెలుసుకోవాలి అనుకున్న ఆమె ఇంకేదో అడగబోయింది. ఇంతలో పడకగది నుండి ఉర్వీ అన్న మేఘ్ పిలుపు ఆమెకు గట్టిగా అరిచినట్టు వినిపించింది.
దాంతో ఆమె మాటలు ఆపేసి పరుగులాంటి నడకతో వచ్చి తుండుగుడ్డ మాత్రమే కట్టుకుని అర్ధనగ్నంగా వున్న అతన్ని చూసి తన చూపులు మరల్చింది. ఏంటండీ అలా పిలిచారు? అని కంగారుపడుతూ అడిగింది. అతడు స్నానం చేసి సరిగ్గా తుడుచుకోకపోవడంతో అతని తెల్లని దేహంపై నీటి బిందువులు నిలిచి వున్నాయి. వాటిపై లైటు వెలుతురు పడడంతో అవి ముత్యాల్లా మెరుస్తున్నాయి. ఆమె పరధ్యానంగా వుండడం చూసి అతడు ఉర్వీ అని మళ్ళీ పిలిచాడు. తల ఎత్తి చూసిన ఆమె అతన్ని అలా చూడలేక వెంటనే తన చూపుల్ని నేలవాల్చి పక్కకు తిరిగింది. ఊరికే అలా పిలిస్తే ఎలా? ఏంటో చెప్పండి అంది. నువ్వు ఇలా ముఖం తిప్పుకుంటే ఎలా చెప్పను? అలక చూపించాడు మేఘ్. నాకు చెవులు బాగానే వినిపిస్తున్నాయి. చెప్పాలనుకున్నది ఏమిటో త్వరగా చెప్పండి అంది. ఈసారి అతని వైపు తిరిగింది. కానీ తలని పూర్తిగా నేలకు వంచింది. అతడు ముసిముసిగా నవ్వుకుని నేను బాత్ రూమ్ లో నుండి వచ్చేసరికి నువ్వు గదిలో కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళావో ఏంటో అని కంగారుపడి పిలిచాను అన్నాడు. మిమ్మల్ని వదిలి నేనెక్కడికి వెళ్తాను? మంచినీళ్ళు తాగడం కోసం వంటింట్లోకి వెళ్ళాను అంతే అని మెల్లగా కనురెప్పలు ఎత్తి అతనిని చూసింది. అతడింకా తువ్వాలుతోనే వున్నాడు. ఆమె అధరాలు అదరగా. ఇంకెంతసేపు ఇలాగే వుంటారు? ముందు డ్రెస్ చేసుకుని ఆ తర్వాత నన్ను పిలవవచ్చు కదా? అసలే చలిగా వుంది. జలుబు అది చేస్తే అనవసరంగా ఇబ్బంది పడతారు అని ఆమె అతడు ఏమంటాడోనని పెదాలు బిగించింది. చలి ఎక్కడుంది? అబ్బే నాకైతే లేదు. ఒకవేళ వున్నా అది నీ వెచ్చని కౌగిలిలో పారిపోతుంది హస్కీగా అన్న అతడు ఆమె దగ్గరికి వచ్చాడు. ఆమె ఊపిరి బిగబట్టి కళ్ళు గట్టిగా మూసింది. ఎందుకనో అతడి దగ్గరికి వస్తుంటే ఆమెకు టెన్షన్ గా వుంది. ఆమెను చూసి ముసిముసిగా నవ్వుకున్న మేఘ్ నువ్వు నన్నిలా చూసి టెంప్ట్ అవుతున్నావా? అన్నాడు. ఆమె అన్నట్టు ఎక్కడ జలుబు చేస్తుందోనని తలకు ఎయిర్ డ్రయ్యర్ పెట్టుకున్నాడు. డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ లో ఆమెను చూస్తూ వున్నాడు. నేను టెంప్ట్ అవ్వడమా? నో వే ఉక్రోషంతో అన్న ఆమె మీరేమైనా మన్మధుడా మిమ్మల్ని చూసి టెంప్ట్ అవ్వడానికి? మీకు చలివేస్తుందేమోనని చెప్పాను. అయినా డ్రెస్ చేసుకోకపోవడం చేసుకోవడం అంతా మీ ఇష్టం. మధ్యలో నాకేంటి? అని మూతి ముడిచింది ఉర్వి. అబ్బఛా! నాకెందుకు మరోలా అర్థమైంది. నీ కంటికి నేను మన్మధుడిలాగానే కనిపిస్తున్నాను అనిపించింది. నా అందాన్ని చూసి తాళలేక నువ్విలా ముఖం తిప్పుకున్నావు అనిపించింది అని అతడు ఆమె ముందు నైట్ ప్యాంటు వేసుకుంటుంటే ఆమె రెండు చేతుల నడుమ ముఖం దాచుకుంది. ఆమె సిగ్గుపడ్డం చూసి అతనికి షర్టు వేసుకోవాలి అనిపించలేదు. చిలిపి ఆలోచన వచ్చింది. మరికాస్త ఆమెను ఉడికించాలి అనుకున్నాడు. అయినా చలివేస్తే నువ్వు వచ్చి నాకు నీ కౌగిలిలో వెచ్చదనం ఇవ్వాలి కానీ ఇలా ఊరికే బట్టలు వేసుకోమంటే ఏం బాగోలేదు. వెరీ బ్యాడ్ ఐడియా పెదవి విరుపుతో అన్న అతడు ఉర్వీ నీకు తెలుసా? చెలి కౌగిలిని మించిన వెచ్చని వస్త్రం మరొకటి ఉండనే ఉండదు హస్కీ వాయిస్ తో అన్న అతడు ఆమె చుట్టూ చేతులు అల్లేసి బిగి కౌగిలిలో బంధించాడు.
అతని కౌగిలిలో ఒదిగిపోయిన ఆమె అతని అనాచ్ఛాదిత ఎదపై తలను ఆనించింది. చలిని తరిమే అతని స్పర్శ వెచ్చగా, హాయిగా వుంది ఆమెకి. నిజమే సుమా! అనుకుంది. మెల్లిగా ఆమె ముఖాన్ని రెండు చేతుల్తో పట్టుకుని ఆమె పెదాలను అందుకున్నాడు. అతడిలా కిస్ చేస్తాడని ఊహించని ఆమె మొదట తత్తరపడింది. కళ్ళు పెద్దవి చేసింది. ఆ తర్వాత అతని ముద్దులోని మాధుర్యాన్ని అనుభవిస్తూ కళ్ళు మూసుకుని తనకు తెలియకుండానే అతని మెడ చుట్టూ చేతులు వేసింది. అతని చేష్టలు ఆమె శరీరంలో ప్రకంపనలు సృష్టిస్తున్న వేళ అతన్ని దూరంగా నెట్టాలని చూసింది. అతడు ఆమెకు ఆ అవకాశం ఇవ్వలేదు. తన పెదాలను ఆమె కంఠం మీదికి చేర్చి అక్కడ అధర సంతకం చేశాడు. ఆమె కళ్ళల్లో కామిసిగ్గు కమ్మేసింది. తన్మయత్వంతో గట్టిగా అతని భుజాలను నొక్కిపట్టింది. ఆమె ప్రతిచర్య అతనిలో హుషారును పెంచింది. నువ్వు ఓ. కే అంటే ఇంకాస్త ముందుకు వెళ్తాను ఆమె చెవిలో హస్కీ వాయిస్తో గుసగుసలాడిన అతడు ఆమె అనుమతి కోసం చూశాడు. అతని పెదాలు ఆమె చెవిని తాకగా అతడు వదిలిన వెచ్చని ఊపిరి ఆమె చెవి వెనుక తగులుతూ గిలిగింతలు పెట్టింది. ఇంకా సేపు ఇలాగే వుంటే నిజంగానే టెంప్ట్ అయ్యేలా వున్నాను. ఈయన అడిగినదానికి ఎస్ చెప్పేలా వున్నాను అనుకున్న ఉర్వి. నాకు ఆకలిగా వుంది అనేసి విషయాన్ని డైవర్ట్ చేసింది. ఆమె ఆ ప్రస్తావన తీసుకురావడం అతనికి నచ్చలేదు. విసుగ్గా ఆమెను వెనక్కి నెట్టి నీకు ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలీదా? అసహనంతో అంటుంటే అతని కళ్ళు చిన్నవైపోయాయి. అతనికి కోపం వచ్చిందని ఆమెకు తెలుసు. కొంచెం కూడా జంకకుండా నిజంగానే ఆకలి వేస్తోంది అన్న ఉర్వి అమాయకంగా ముఖం పెట్టింది. ఆమె ఇన్నోసెంట్ ఫేస్ చూసి సరే పద ముందు డిన్నర్ చేద్దాం. ఆ తర్వాత మాత్రం నువ్విలా సాకులు చెప్తే ఊరుకోను చెప్తున్నా స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు ఆమెకి. టీ షర్ట్ వేసుకుని సెల్ ఫోన్ తీసుకుని ఆమె వెనక డైనింగ్ ఏరియాకి వచ్చాడు. రాజూ వంటయిందా? అడిగింది ఉర్వి. అయింది అక్కా వడ్డించమంటారా? అన్నాడు. వండిన ఆహార పదార్థాలను డైనింగ్ టేబుల్ మీద తెచ్చిపెట్టాడు. నువ్వు వెళ్ళు మేం తింటాం అంది. మేఘుకు వడ్డించి తను వడ్డించుకుంది. అప్పుడే రాజు నీకు క్లోజ్ అయినట్టున్నాడు? అక్కా అని పిలుస్తున్నాడు రొట్టె ముక్కను చికెన్లో ముంచి ఆమె నోటికి అందించాడు. చిన్నవాడు కదూ మేడమ్ అని పిలుస్తుంటే నాకు ఎలాగో అనిపించింది. అందుకే అక్కా అని పిలవమన్నాను. మీకు నచ్చకపోతే చెప్పండి. రేపటినుండి వాడు నన్ను మేడమ్ అని పిలుస్తాడు అని ముఖం చిన్నబుచ్చుకుంది ఉర్వి. అతడు తినిపిస్తుంటే తినకుండా తల పక్కకు తిప్పింది. దాంతో అతడు తన చేతిలో వున్న ముద్దని తన నోట్లో పెట్టుకున్నాడు.
అలాంటిదేమీ లేదు ఉర్వీ. ఇప్పుడే కదా మనం వచ్చాం. అంతలోనే వాడు అలా పిలిచేసరికి అన్నాను అంతే తప్ప మరొకటి కాదు. నువ్విలా మూడ్ పాడు చేసుకోకు. అసలే రాత్రికి నీతో బోలెడు పనుంది. నువ్వు అలిగితే నీ అలక తీర్చడంతోనే రాత్రంతా వేస్ట్ అవుతుంది. ఇక మన ముద్దూ ముచ్చట్లకు టైమెక్కడుంటుంది చెప్పు కన్నుకొట్టి కొంటెగా అన్నాడు. ఇదిగో మీరిలా మాట్లాడితే నేను భోంచెయ్యను. మీరే తినండి నేను వెళ్తున్నాను అని లేచి వెళ్ళబోయింది ఆమె. ఆమె చెయ్యి పట్టి దగ్గరికి లాక్కుని. ఆమె విసురుగా వచ్చి అతని ఒడిలో పడింది. ఏంటి లవ్లీగా చెప్తుంటే ఎక్కువ చేస్తున్నావ్? మూసుకుని తింటావా? నన్ను బలవంతంగా తినిపించమంటావా? ఆమె మీద చిరుకోపం చూపించాడు మేఘ్. ఈ రాత్రి అయినా వీళ్ళు రొమాంటిక్గా గడుపుతారా? లేదంటే ఇదిగో ఇలాగే తగువులాడుకుంటూ గిల్లి కజ్జాలు పెట్టుకుంటారా? కథ కొనసాగుతుంది. మెంబర్స్ మీకోసం పెట్టిన వీడియోస్కి ఎందుకనో మీరు చూసిన వ్యూ నాకు చూపించడం లేదు. కాబట్టి లైక్ చేసి కామెంట్ పెట్టండి. అప్పుడే నాకు మీరు చూశారని తెలుస్తుంది. కొంచెం ఎంకరేజింగ్గా కామెంట్ పెట్టండి. అప్పుడే నాకు ఉత్సాహంగా వీడియోస్ చేయాలి అనిపిస్తుంది. ఎప్పుడు చూడు ఎక్కువ పెట్టండి అనడం తప్ప స్టోరీ బాగుంది అని మెచ్చుకున్నది లేదు మీరు. ఇంకా ఎక్కువ అంటే ఇవ్వలేను. నాతో అయినంత వరకు ఇస్తున్నాను. అర్థం చేసుకోవాలి మీరు. Thank you.